మీ జాతక చక్రంలో కుజుడి యొక్క దృష్టి మీకు ఎలా ఉపయోగపడుతుంది, శని భగవానుడి యొక్క దృష్టి మీకు ఎలా ఉపయోగపడుతుంది అన్న అంశాలు తెలుసుకుందాము. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మీ జాతక చక్రంలో కుజుడి యొక్క దృష్టి మీకు ఎలా ఉపయోగపడుతుంది, శని భగవానుడి యొక్క దృష్టి మీకు ఎలా ఉపయోగపడుతుంది అన్న అంశాలు తెలుసుకుందాము. చాలా చాలా ముఖ్యమైన అంశాలవి. ఎప్పుడూ కూడా కుజుడు దృష్టి, శని భగవానుడి యొక్క దృష్టి ఎలా పనిచేస్తాయి, ఎందుకంటే స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి రెండు గ్రహాలకి కూడా. అందుకే ఈ రెండు గ్రహాలని తీసుకుంటాను ఇప్పుడు. మొట్టమొదటిగా కుజుడు దృష్టి గురించి, తర్వాత శని భగవానుడి యొక్క దృష్టి గురించి మాట్లాడుకుందాం. కుజుడు నైసర్గిక పాపగ్రహము. మరి ఆయన దృష్టి ఎలా పనిచేస్తుందో గ్రహం మీద అంటే కనుక, కుజుడు దృష్టి ఎప్పుడైనా సరే పాజిటివ్గా ఉంది మీకు అని ఎలా సైన్ ఎలా తెలుసుకోవచ్చు అంటే, ఈ కుజుడు యొక్క దృష్టి పడిన రాసులు ఏంటో చెక్ చేసుకోవాలి మీరు. ఎప్పుడూ కూడా అవి గురువర్గ రాసులై ఉండాలి. గురువర్గ రాసులై ఉండాలి. అర్థమైందండి? తర్వాత ఆ రాసులయ్యి ఆ రాసుల్లో కనుక గురువర్గ గ్రహాలు ఉండి ఆ గ్రహాలను కనుక కుజుడు చూస్తుంటే కుజుడు యొక్క దృష్టి చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఆ గ్రహాల మీద. అసలు కుజుడు దృష్టి పడిందని భయపడాల్సిన అవసరమే లేదు. ఉదాహరణకి మేషరాశి తీసుకోండి. మేషరాశిలో గురువు ఉన్నారు అనుకుందాం. కుజుడు చూస్తున్నాడు మేషరాశిని, కుజుడు చూస్తున్నారు. ముందు అసలు కుజుడికి ఏ దృష్టిలు ఉన్నాయి? చతుర్థ, సప్తమ, అష్టమ దృష్టిలు ఉంటాయి. ఇక్కడ స్పెషల్ ఆస్పెక్ట్స్ తీసుకుంటున్నాం కాబట్టి చతుర్థ అష్టమ దృష్టికి ఎక్కువ బలం ఉంటుంది. ఎవరికైతే చతుర్థ దృష్టితోటి అష్టమ దృష్టితోటి కుజుడు చూస్తున్నాడో ఆ ఇల్లు కనుక మీకు గురువర్గ రాశి అయ్యి అందులో గురువర్గ గ్రహాలు ఉండి కుజుడి యొక్క దృష్టి పడితే ఆ గ్రహాల యొక్క మహర్దశలు అద్భుతాన్ని సృష్టిస్తాయి ఆ జాతకులకి.
అదృష్టాన్ని ఖచ్చితంగా ఇచ్చి తీరుతాయి. డ్యామ్ షూర్ అనమాట. ఇంక ఇది రాసి పెట్టేసుకోవచ్చు మీరు. సరే, ఇక్కడ ఇంకొక పాయింట్ యాడ్ చేస్తాను. ఇది మొత్తం చెప్పేశాక ఇంకో పాయింట్ యాడ్ చేస్తాను. కుజుడి దృష్టి గురించి నోటెడ్ పాయింట్ అనమాట. ఇది చాలా మంచి పాయింట్. ఇది ఎప్పుడైనా మీరు విన్నారో లేదో చూసుకోండి, వినకపోతే నోట్ చేసుకోండి. తర్వాత ఇక కుజుడి దృష్టి ఆయన యొక్క మరి ఉచ్చస్థితి ఉంది, అది శనివర్గ రాశి అవుతుంది కదా, మకర రాశి. మరి అక్కడ కుజుడి యొక్క దృష్టి మకర రాశి మీద ఉన్నప్పుడు కూడా అక్కడ గ్రహాలు ఏ ఉన్నా సరే మంచి ఫలితాలను ఇస్తాయి, మంచి ఫలితాలనే ఇస్తాయి. అక్కడ శనివర్గ రాశులు కూడా ఉండొచ్చు, పర్వాలేదు. అర్థమైందండి. తర్వాత చాలా విచిత్రం ఏంటంటే ఇక్కడ గు ఈ కుజుడు కారకస్థానాలు ఏంటి? మూడు ఆరు కదా. మేషం నుండి మూడో రాశి ఏంటి, మేషం నుండి ఆరో రాశి ఏంటో తీసుకోండి. మేషం నుండి మూడో రాశి మిథున రాశి, మేషం నుండి ఆరో రాశి కన్యా రాశి. ఇక్కడ కుజుడి యొక్క దృష్టి పడ్డా కూడా అదే పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. అవి శత్రుక్షేత్రాలు అయినప్పటికీ కూడా, ఎందుకంటే అది కుజుడి యొక్క కారకస్థానాలు అవుతాయి కాబట్టి. ఫస్ట్ ఏం చేశాము, కుజుడి యొక్క మిత్రక్షేత్రాలు అన్నీ తీసేసుకున్నాం, గురువర్గ్రహ రాశులన్నీ తీసుకున్నాం. అక్కడ గురు దృష్టి, కుజుడి యొక్క దృష్టి ఉండడం అద్భుతం అని చెప్పేశాం. పైగా గురువర్గ గ్రహాలు ఉంటే ఇంకా బలం ఎక్కువ ఉంటుంది, అది ఒక మంచి యోగాన్ని ఇస్తుంది అని చెప్పేశాం. తర్వాత కుజుడి యొక్క ఉచ్చస్థితి గురించి మాట్లాడుకున్నాం, మకర రాశి. అక్కడ గ్రహాలు ఉన్నా సరే పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి, కుజుడు ఉచ్చ ఫలితాలు ఇస్తాడు అని చెప్పాం. ఆయన దృష్టి బాగా పాజిటివ్గా పనిచేస్తుంది అని చెప్పుకున్నాం. ఇప్పుడు ఏం చెప్పుకుంటున్నాము, కుజుడి యొక్క కారకస్థానాలు ఏంటి, మూడు ఆరు. అక్కడ మేషరాశి నుంచి తీసుకోవాలి, మీ లగ్నాతో తీసుకోకండి. మేషం నుండి అంటే మిథున రాశి, మేషం నుండి ఆరో రాశి అంటే కన్యారాశి. ఇప్పుడు ఈ మిథున రాశిలో కన్యారాశిలో గ్రహాలు ఉండి అక్కడ కుజుడి దృష్టి ఉన్నా సరే అవే పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి ఆ జాతకుడికి, ఎందుకంటే అవి కుజుడి యొక్క కారకస్థానాలు కాబట్టి. క్లియర్ అయిందండి. ఇప్పుడు మిథున రాశి కన్యారాశి కుజుడి యొక్క స్వ శత్రుక్షేత్రాలు అయినప్పటికీ ఆయన దృష్టిలు చాలా బాగా పనిచేస్తాయి. ఇప్పుడు వెంటనే మీ జాత చక్రం తీసుకుని చెక్ చేసుకోండి కుజుడి యొక్క దృష్టి ఎక్కడెక్కడ ఉందో. అక్కడ గురువర్గ గ్రహాలు ఉంటే చాలా మంచిదండి కుజుడు చూస్తున్నప్పుడు. అర్థమైందండి. ఇప్పుడు శని భగవానుడి యొక్క దృష్టి దగ్గరకు వచ్చేద్దాం. శని భగవానుడి యొక్క దృష్టి తృతీయ సప్తమ రాజ్య దృష్టిలతో చూస్తూ ఉంటాడు ఆయన. మూడు ఏడు పది దృష్టిలు ఉంటాయి శని భగవానుడికి. స్పెషల్ ఆస్పెక్ట్స్ తీసుకుందాం, మూడు పది ఎక్కువ బలం ఉండేవి స్పెషల్ ఆస్పెక్ట్స్ అంటే. శని భగవానుడి యొక్క దృష్టి ఎప్పుడూ కూడా శనివర్గ రాశుల మీద చాలా పాజిటివ్గా పనిచేస్తుంది. శనివర్గ రాశులు మీకు తెలుసు కదా, ఆ శనివర్గ రాశుల మీద శని భగవానుడి యొక్క దృష్టి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అక్కడ శనివర్గ రాశులు ఉంటే అవి మంచి యోగాన్ని ఇస్తాయి.
చాలా మంచి యోగాన్ని ఇస్తాయి. దాన్ని మనం లక్ష్మీ యోగంగా కూడా చెప్పుకోవచ్చు. కుజుడి యొక్క దృష్టి కూడా అంతే. ఇందాక గురువర్గ రాశులు అయితే లక్ష్మీ యోగమే అది. ధనానికి అసలు లోటు ఉండదు వాళ్ళకి, మంచి ధన సంపన్నులుగా తయారవుతారు. ఈ శని భగవానుడి విషయంలో కూడా అంతే. శని భగవానుడిని మనం ఎప్పుడూ నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు చాలామంది, చాలా తప్పది. శనివర్గ రాశులయ్యి శనివర్గ గ్రహాలు ఉండి శని భగవానుడి యొక్క దృష్టి పడిందా అద్భుతాలు చేస్తారు ఆ జాతకులు. క్లియర్ అయిందండి పాయింట్? అందుకే శని భగవానుడి యొక్క దృష్టి కూడా పాజిటివ్ రిజల్ట్సే ఉంటాయి. సరే, ఇప్పుడు శనివర్గ రాశుల మీద, శనివర్గ గ్రహాల మీద శని భగవానుడి యొక్క దృష్టి అద్భుతాలను చేకూరుస్తుంది అని చెప్పేసుకున్నాం. ఎప్పుడు చేకూరుతుంది? శని భగవానుడి యొక్క దృష్టి పడిన గ్రహం యొక్క మహర్దశ వచ్చినప్పుడు చాలా బాగుంటుంది, వాళ్ళకి మంచి యోగాలు ఉంటాయి. ఇందాక కుజుడికి కూడా అంతే. ఇది క్లియర్. ఇప్పుడు శని భగవానుడి యొక్క ఉచ్చస్థితి తులారాశి, అది ఆటోమేటిక్గా శనివర్గ గ్రహమే, శుక్రుడు యొక్క ఇల్లు కదా అది. అక్కడ ఎలాగా మనం ప్రత్యేకంగా చెప్పుకోకర్లేదు. ఇందాక అంటే మరి కుజుడికి మకరం ఉచ్చస్థితి, అది గురువర్గ రాశి కాదు కదా, శనివర్గ రాశి కాబట్టి ప్రత్యేకంగా చెప్పుకున్నాం మనం. సరే, ఇప్పుడు అదే విధంగా మీరు మేషరాశి నుంచి రావాలి. మేషరాశి నుంచి వచ్చినప్పుడు వ్యయస్థానం ఏమవుతుందో చూసుకోండి. మీనరాశి అవుతుంది, అది శని యొక్క కారకస్థానం అంతే కదండి. తర్వాత అష్టమ స్థానం చూడండి, వృశ్చిక రాశి అవుతుంది. వృశ్చిక రాశి, మీనరాశి, ఇవి అష్టమ వ్యయస్థానాలు అవుతాయి. ఇప్పుడు శని కారక స్థానాలైన అష్టమ వ్యయస్థానాల్లో గ్రహాలు ఉండి శని భగవానుడి యొక్క దృష్టి పడడం కూడా చాలా చాలా మంచిది. అది కూడా లక్ష్మీ యోగాన్ని సూచిస్తుంది. అది కూడా లక్ష్మీ యోగాన్ని సూచిస్తుంది. ఆ శని భగవానుడి యొక్క దృష్టి పడినప్పుడు శనివర్గ గ్రహాలు ఉండడం మంచిది. అవి శత్రుక్షేత్రాలు అయినప్పటికీ కూడా గ్రహాలకి ఆ దృష్టి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ దశల్లో మీకు లక్ష్మీ యోగం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఇది ఒక కంటెంట్ అండి, అర్థమైందా? ఇప్పుడు అక్కడ మిత్రక్షేత్రం ఉంది, శని దృష్టి లేదు, అది ఇంకోలా బాగా పనిచేయచ్చు. ఇక్కడ నేను దృష్టిల గురించి మాట్లాడుతున్నాను కాబట్టి వాటి యొక్క మిత్రక్షేత్రాలు, ఉచ్చస్థితి, కారక స్థానాలు తీసుకుంటున్నాను. మీకు క్లియర్ అయ్యే ఉంటుంది పాయింట్. కాబట్టి మీ జాతక చక్రంలో ఎలా శని భగవానుడి యొక్క దృష్టి, కుజుడి యొక్క దృష్టి ఎలా ఉన్నాయో చూసుకోండి. అవి వాటి యొక్క మిత్రక్షేత్రాలు అయ్యాయా, అందులో వాటి మిత్రులే ఉన్నారా, అక్కడ ఆయన దృష్టి పడిందా, అద్భుతము.
చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ మహర్దశ జరిగినప్పుడు వాళ్ళకి లక్ష్మీ యోగం కలుగుతుంది. ఇది మీరు రాసి పెట్టేసుకోవచ్చు. మరి శత్రుక్షేత్రాల మీద కనుక వాటి యొక్క దృష్టి ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే, శత్రువర్గ రాసుల మీద కనుక వాటి యొక్క దృష్టి ఉన్నప్పుడు, ఇందాక చెప్పుకున్నాను కారకస్థానాలు శత్రువర్గ రాశులైనా పర్వాలేదు, అవి కాకుండా అవి కాకుండా ఉదాహరణకి కుజుడిని తీసుకోండి. ఇప్పుడు మిథునం కన్య ఎలాగా పాజిటివ్గా చెప్పుకున్నాం కాబట్టి వృషభాన్ని కానీ తులని కానీ తీసుకోండి. శత్రువర్గ రాసుల్లో కనుక గ్రహాలు ఉండి ఆ యొక్క కుజుడి యొక్క దృష్టి పడినప్పుడు ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఆ ఇబ్బందులు ఖచ్చితంగా ఆ మహర్దశల్లో ఆ జాతకులు అనుభవిస్తారు. మీరు చెక్ చేసుకోండి కావాలంటే, అర్థమైందండి. తర్వాత కుజుడి యొక్క నీచ స్థితి మీద కూడా కుజుడి యొక్క దృష్టి ఉండకూడదు, నీచ ఫలితాలే వస్తాయి ఆ జాతకులకి. కర్కాటకంలో నీచం పొందుతాడు కదా, అక్కడ కుజుడి యొక్క దృష్టి ఉన్నప్పుడు అక్కడ గ్రహాలు ఏమైనా ఉన్నాయనుకోండి, ఆ దృష్టి వల్ల ఇబ్బందులు అవుతాయి. క్లియర్ అయిందా పాయింట్? శని భగవానుడి దగ్గరికి రండి. శని భగవానుడు కూడా అంతే. శని భగవానుడి యొక్క దృష్టి ప్రతిదీ నెగిటివ్గా చెప్పుకుంటారు, తప్పు. ఇందాక నేను చెప్పాను, చాలా మంచి పాజిటివ్ పాయింట్స్ చెప్పాను. ఇప్పుడు నెగిటివ్ ఏంటంటే, శని యొక్క శత్రువర్గ రాశులయ్యి అక్కడ గ్రహాలు ఉండి శని భగవాను యొక్క దృష్టి పడినప్పుడు వాళ్ళకి ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది అని చెప్పచ్చు. ఉదాహరణకి మీరు మేషం తీసుకోండి. ఆ మేషం నీచం కాబట్టి అది మళ్ళీ మాట్లాడదాం. ఇంకో ఏదైనా శత్రుక్షేత్రం తీసుకోండి. ఉదాహరణకి కర్కాటక రాశి కానీ సింహరాశి కానీ తీసుకోండి. అక్కడ శని యొక్క దృష్టి పడింది అనుకుందాం, తృతీయ దృష్టి కానీ రాజ్య దృష్టి కానీ సప్తమ దృష్టి కూడా తీసుకోవచ్చు. గ్రహాలు ఉన్నప్పుడు ఆ గ్రహాల యొక్క మహర్దశలు ఆ జాతకులను ఖచ్చితంగా ఇబ్బంది పెడతాయి. ఇక శని భగవాను యొక్క నీచ స్థితి మీద కనుక శని దృష్టి ఉండి శని భగవానుడి దృష్టి అక్కడ గ్రహాలు ఉన్నప్పుడు ఆ గ్రహాల మహర్దశలో జాగ్రత్తలు వహించాలి, వహించి తీరాల్సిందే. లగ్నంతో ఏ స్థానాలు అయ్యాయో కూడా చూసుకోవాలి, అవి ఇబ్బంది పెడతాయి. కాబట్టి ఇప్పుడు మనకు క్లారిటీ వచ్చింది. ఈ శని భగవానుడి యొక్క దృష్టి, కుజుడి యొక్క దృష్టి ఎలా ఉన్నప్పుడు మంచి ఫలితాలను ఇస్తాయి, ఎలా ఉన్నప్పుడు ఇబ్బందులు పెడతాయి అన్నది మీ జాతక చక్రంలో కూడా తీసుకుని పక్కన పెట్టుకుని చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీకు కనుక నెగిటివ్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా పరిహారాలు చేసి తీరాలి. ఎందుకంటే కుజుడు శని భగవానుడు ఇద్దరు కూడా డిసిప్లినరీ ప్లానెట్స్ అండి. ఇక్కడ మనం దృష్టి పడింది అనగానే కంగారు పడిపోతాం, కానీ అక్కడ మీరు అలర్ట్ అవ్వాలి. వాటి దృష్టిలు అంటే ఏంటి? డిసిప్లినరీ ప్లానెట్. ఒక మిలిటరీ ఆఫీసర్ ఉన్నారనుకోండి, ఆయన చూపు ఎలా ఉంటుంది, దృష్టి ఎలా ఉంటుంది? శత్రువులు ఎటు నుంచి అటాక్ చేస్తున్నారో చూస్తూ ఉంటారు.
అంతే కదా, వీళ్ళకు కూడా అంతే. అధర్మము, అన్యాయము, దుర్మార్గము ఇవి నచ్చవు. అందుకే వీటి యొక్క దృష్టులు నెగిటివ్గా పడుతున్నప్పుడు వాళ్ళు చాలా న్యాయబద్ధంగా ధర్మంగా ఉండాలి. అది నేర్చుకోవాల్సింది. ఇప్పుడు నేను అలాగే పరిహారాలు చెప్తాను, అర్థమైందండి? ఎప్పుడైతే డిసిప్లినరీ ప్లానెట్స్ యొక్క దృష్టిలు పడుతున్నాయో వాళ్ళు చాలా అలర్ట్ అయిపోవాలి. యోగిస్తోంది, విపరీతంగా యోగిస్తుందండి, విపరీతంగా డబ్బు కలిసి వస్తుంది ఆ జాతకులకి. ఇక ఈ శని భగవానుడి యొక్క దృష్టి, కుజుడి యొక్క దృష్టి శత్రుక్షేత్రాల మీద పడి నెగిటివ్ రిజల్ట్స్ ఎవరికైతే వస్తున్నాయో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే వీళ్ళు ముఖ్యంగా యథాశక్తిగా ప్రతి మంగళవారము కూడా ఆంజనేయ స్వామి వారిని పూజించాలి. ఏ విధంగా పూజించాలండి ఆంజనేయ స్వామి వారికి అంటే, ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ పంతొమ్మిది ప్రదక్షిణలు చెయ్యండి. పంతొమ్మిది ప్రదక్షిణలు చెయ్యండి. ఎలా చెయ్యాలి? తమలపాకుల మాల తీసుకోండి, నూట ఎనిమిది తమలపాకుల మాల. పంతొమ్మిది ప్రదక్షిణలు చేసి తమలపాకుల మాల స్వామివారికి సమర్పించండి. మంగళవారం నాడు ఒక పూట భోజనమే చెయ్యండి, రెండో పూట పలహారం చెయ్యండి. ఆయిల్ ఫుడ్ తినకండి ఆ రోజు, శాకాహారమే భుజించాలి. ఉల్లి, వెల్లుల్లి, మసాలా ఐటమ్స్ ఏమీ తినకూడదు. ఆ రోజు బ్రహ్మచర్యం పాటించడం కూడా చాలా మంచిది. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు శని భగవానుడి యొక్క దృష్టి కానీ కుజుడి యొక్క దృష్టి కానీ ఏమైనా నెగిటివ్గా ఉన్నట్లయితే వాటి నుంచి మీరు ఖచ్చితంగా బయటపడతారు, మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇలా ఎన్ని వారాలు చేయాలని మీకు ఒక సందేహం ఉంటుంది. మీరు ఇలాగా ఒక ఇరవై ఆరు వారాలు చెయ్యండి. ఏంటండి ఇరవై ఆరు వారాలు, మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. మీకు ఆ దృష్టుల యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పట్టి ఖచ్చితంగా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.